Hi friends, hello friends, ఈరోజు అయితే మా తమ్ముడి క్లాస్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చిందంట. వాడి రూల్ నెంబర్ 19 అంట, వాడి సెక్షన్ కేకే అంట, ఇంకా class PP1, name Sandesh. Progress report ఇక్కడ నేమ్ సందేశ్, క్లాస్ PP1, ఇంకా సెక్షన్ కేకే, రూల్ నెంబర్ 19.
బైక్
ఇప్పుడు ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్లో FA1లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంది కదా, ఇంగ్లీష్ సబ్జెక్ట్లో FA1లో 23.5 వచ్చింది. ప్లస్ ఇంకా SA1లో 96 వచ్చింది, A1 వచ్చింది, ఇంకా గ్రేడ్ పాయింట్ ఏమో 10 వచ్చింది. ఇందులో కూడా సేమ్ వచ్చింది. ఇందులో మళ్ళీ FA2లోనేమో మార్క్స్ 24 వచ్చినాయి, గ్రేడ్ A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్స్ ఏమో 10 వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మ్యాథ్స్లో 24.5 వచ్చింది, A1 వచ్చింది, గ్రేడ్ A1 వచ్చింది. అదే FA1లోనే FA1లో 24 వచ్చింది, 24.5 వచ్చింది, గ్రేడ్ A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ ఏమో 10 వచ్చింది. ఇప్పుడు SA1లోనేమో 96 వచ్చింది, గ్రేడ్ ఏమో A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ ఏమో 10 వచ్చింది. ప్లస్ FA2 ఉంది కదా, FA2లోనేమో 24 వచ్చింది, A1 వచ్చింది, 10 వచ్చింది. ఇప్పుడు ఈవీఎస్కి వెళ్ళిపోదాం. 23 వచ్చింది FA1లో, A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ 10 వచ్చింది. మళ్ళీ మార్క్స్లో 100/100 వచ్చింది, బైకి బై వచ్చేసింది. ఇదైతే వాళ్ళ టీచర్ గుడ్ గుడ్ అని స్టార్ కూడా వేసింది చేయి మీద. ఇంకా 23. ఇప్పుడు గ్రేడ్ ఏమో గ్రేడ్
స్టార్ సిటీ.
గ్రేడ్ ఏమో A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ ఏమో 10 వచ్చింది.
స్టార్ సిటీ.
FA2లో ఉంది కదా, FA2లో 25/25 వచ్చింది, ప్లస్ A1 వచ్చింది, గ్రేడ్ A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ 10 వచ్చింది. ఇంకా రైమ్స్ అండ్ స్టోరీస్లో 25 వచ్చింది.
25 వచ్చింది. ప్లస్ A1 వచ్చింది, గ్రేడ్లో A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్లో 10 వచ్చింది మార్క్స్. మళ్ళీ SA1లో మార్క్స్ 90 వచ్చింది. మళ్ళీ ఇది ఇందులో గ్రేడ్లో A2 వచ్చింది, గ్రేడ్ పాయింట్లో 9 వచ్చింది. ఇంకా FA2లో 24 వచ్చింది, A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ 10 వచ్చింది. కలరింగ్లో 24 వచ్చింది, గ్రేడ్ A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ 10 వచ్చింది. SA1లో 97 వచ్చింది, A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ 10 వచ్చింది. ఇంకా FA2లో 24 వచ్చింది, A1 వచ్చింది, గ్రేడ్ పాయింట్ 10 వచ్చింది. ఇందులో మాత్రం ఇవన్నీ మార్క్స్ కలిపితే 120 వచ్చింది. 120 అంటే 125కి 120 వచ్చింది. ఇందులో 500కి 476 వచ్చింది. ఇంకా ఇందులో మాత్రం 125కి 121 వచ్చింది. అన్నీ A1 వచ్చినాయి.
బాయ్.
ఇంకా no number of working days అంట. నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ జనవరిలో 20 అంట, 20 డేస్ అంట. నెంబర్ ఆఫ్ డేస్ ప్రజెంట్ అంట, ప్రజెంట్ 12 డేస్.
ప్రెసెంట్.
ఇక్కడ సైన్ కూడా పెట్టేశారు. ఫ్రెండ్స్, నాకు అర్థం కాదు ఫ్రెండ్స్, నేను చదువుతా, చదివి మంచి మార్క్స్ తెచ్చుకుంటా. వాడు చదవడు చేయడు, ఎక్కడ చదువుకుంటాడో కూడా తెలీదు. కానీ అన్ని మార్క్స్ ఎట్లా వచ్చినాయి ఫ్రెండ్స్? అసలు నాకు అర్థం కాదు.
చూసిండ్రా ఫ్రెండ్స్ ఒకసారి?
నాకు తెలిసి వాడు మంచిగా ఎగ్జామ్ రాసి ఉంటాడు. వాళ్ళ టీచర్స్ వాడి మీద ప్రేమతోని రాసిండ్రు కావచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు కానీ ఇప్పుడు మంచిగా మార్క్స్ తెస్తే నెక్స్ట్ టైం కూడా మంచి మార్క్స్
ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మా తమ్ముడు అయితే స్టోరీస్ అంటే రైమ్స్ చెప్తాడు. రైమ్స్ చెప్తాడు, చెప్పు.
Johnny, Johnny, yes Papa. Eating sugar, no Papa. Telling lies, no Papa. Open mouth, ha ha ha. చిట్టు చిక్కమ్మ అమ్మ కొట్టిందా? తోకడగ తోటకెళ్ళవా? కాదు, మర్చిపోయిన ఫ్రెండ్స్. అది వెళ్ళబోయి తోకన్నా తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుడ్లో పెట్టావా? గుటుక్కు మింగేసావా?
ఇంకొక సాంగ్ పాడతాడంట ఫ్రెండ్స్. మార్చ్లో వాడికి ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రాంలో డ్యాన్స్ ఉన్నాయంట. ఒక ఆ సాంగ్ పాడతాడంట, పాడు.
పెద్దవాళ్ళు ఒప్పుకోరు. 1 మంత్ కూల్కేసి 6 ఇయర్స్ తంతారు. ఏ అయ్యయ్యో ఎంత తప్పు, ఏరో హ్యాపీగా ఆడుకుందాం అంటే హే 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 అల్వాలన్నీ ఒకటొస్తుంది సన్యాసి రోజే అని.
ఇప్పుడు మా తమ్ముడు అదే ప్రోగ్రాంలో వాడికి 3 క్యారెక్టర్స్ ఇచ్చిండ్రు. అందులో ఒకటి రాముడివి ఇచ్చిండ్రు, ఇంకా ఈ సాంగ్ ఇప్పుడు పాడిండు కదా అందులో డ్యాన్స్ ఇచ్చిండ్రు, ప్లస్ ఇంకొక పోలీస్ డైలాగ్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. అబ్బా ఎంత గట్టిగా.
ఏ టూ ఇంకా టూ డాన్సులు.
సరే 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 సరే. ఇంకా పోలీస్ కూడా ఒక డైలాగ్ ఉందంట, ఒక 2 డైలాగ్స్ ఉన్నాయంట, చెప్పు.
కనిపించే మూడు సింహాలు నీకు నాయక్ ధర్మం 10 రూపాయలు అయితే కనిపించే నాలుగో సింహాలు పోలీస్. పోలీస్ వాడికి ఛాన్స్ అయితే పోలీస్ స్టేషన్ పోతాడు. లైన్ పెట్టి పోస్ట్ ఆఫీస్కి కాదు. రాథోడ్ కమ్ రాథోడ్.
ఇవైతే 2 డైలాగ్స్ అంట.
Friends friends daughter dog story చెప్తా.
Dirty dog.
One day daughter dog, one day daughter dog in the
ఇలా మర్చిపోయినా, అందుకే స్టోరీస్ రైమ్స్లలో ఒక మార్కు పోయింది.
friends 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 ఆగండి ఫ్రెండ్స్, నేను బుక్లో చూస్తా.
ఫ్రెండ్స్ మా తమ్ముడు బుక్ తెచ్చు.
బుక్లో
వీడియో తీసిన.
వీడియో చూస్తున్నా. ఓ మేడం
మళ్ళీ మెడలు కనబడుతున్నాయి, తలకాయ కనబడతలేదు, ముఖాలు కనబడతలేవు. నేను చూసుకుంటున్నా.
అయిపోయింది, ఆగు. అరే ఏంది
ఇలా ఉండదు.
మళ్ళా కండ్లు కనబడతలేవు యాక్చువల్గా.
ఆఫ్ అవుతలేదు ఏంది?
Dog walking in the park found one bone. Pick up the bone to eat his camel. Cross the beach to eat home. With ఇదేంటి?
While walking on the
Bridge, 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 bridge.
bridge, While walking on the bridge. While walking on the bridge.
ఇది చేయాలి, ఇది చేయాలి.
While walking on the bridge, he look at down.
He look in the water.
He look in the water.
He see water under down, under burn, under down. Which is a burn?
ఇక్కడనే ఉంది, ఇక్కడనే ఉంది. ఇప్పుడైతే వాడికి ఇంట్రెస్ట్ లేదంట స్టోరీ చెప్పడానికి, కాబట్టి ఇప్పుడు rhymes.
Chubby cheeks, chubby cheeks, dimple cheeks, rosy lips, teeth, teeth, curly hair, very hair, eyes are blue, lovely too. Teacher's pet, needed you, yes, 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 yes. Bits of paper, bits of paper, lying on the floor, lying on the floor, makes a patient tidy, makes a patient tidy. Pick them up, put them in a bin, pick them up, put them in a bin.
ఇప్పుడు మా తమ్ముడు ఒకటి హిందీ రైమ్ చెప్తాడంట. హిందీ రైమ్ ఒకటి ఉంటుంది కదా.
ఇదిగో.
ఏ కవ్వ పానీ.
एक कौवा पास था, जग में पूरा पानी था, कौवा गाना कंकर, पानी आया ऊपर, कौवा पिया पानी, कटोरा कहानी.
వీడిలో డబల్ యాక్షన్ ఉంటుంది.
మరి అట్లనే చేస్తారు ఫ్రెండ్స్. एक कौवा पास था, जंगल पूरा पानी था, कौवा काला कंकर, पानी आया ऊपर, कौवा पिया పానీ.
చెప్పానా మీకు?
చెప్పలే. ఒకసారి ఇది చెప్పిండ్రు.
A fox and a
crow. Crow.
Crow, crow, crow.
ఏటను.
Clap your hands.
Clap your hands, clap your hands, listen to the music, clap your hands, clap your feet, clap your feet, turn it.
Stamp.
Stamp your feet, stamp your feet,
Listen in the music.
Listen to the music, stamp your feet, turn around, turn around, listen to the music, turn around.
ఇంకా
ఆగు.
అదే.
నేను ABCలు.
టిక్ టాక్. Tick tock, tick tock.
అది చెప్పను, అది గుర్తుకు A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.